హాయ్ దోస్తులు, welcome to lakshmi kanakanti channel. ఎండు చింతాకు పొడి, ఎండు చింతాకుతో మేము చింతాకు పొడి చేస్తాము. అది ఎలా చేయాలని ప్రాసెస్ చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఈ ఎండు చింతాకు ఎలా తీస్తారంటే, చింతాకు ఎగురిస్తుంది కదా, ఆ కాలంలో ఈ ఆకులన్నీ తీస్తారనమాట. లేత చింతాకు కాకుండా, ముదురు చింతాకు కాకుండా మీడియంగా ఉండే ఆకులన్నీ తీసుకొని ఈ విధంగా ఎండబెడతారనమాట. ఈ విధంగా ఎండబెట్టిన దాన్ని చింతాకు పొడి చేస్తారు. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. ఒక పెను మీద ఎండుమిరపకాయలు తీసుకొని సిమ్ములో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. హైలో పెడితే మాడిపోతాయి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొనేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. అదే పెనుములేకి మనకి చింతాకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీ తీసుకొని వేయించుకోవాలన్నమాట. కలర్ చేంజ్ అయ్యేంత వరకు చింతాకుని వేయించుకుంటూనే ఉండాలి. మనకి ఎంత కావాలో అంతే తీసుకోవాలి. పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేయించుకుంటూనే ఉండాలి, కలబెడుతూనే ఉండాలి. లేదంటే చింతాకంతా కింద మాడిపోతుంది. కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఆ విధంగా కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకునేసి దాంట్లోకి 10-15 తెల్లగడ్డలు, మనం వేయించి పెట్టుకున్న ఒట్టిమిరపకాయలు, ముందే నేను శనగింజలు వేయించి పెట్టేసుకున్నాను. శనగ్గింజలు, వేయించి పెట్టుకున్న చింతాకు, తగినంత ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పడుతున్నప్పుడు కింద శనగింజలు ఒట్టిమిరపకాయలు మెదుగుతాయి కానీ పైన చింతాకు మెదగదు. దాన్ని కలబెట్టుకుంటూ, అంటే కిందిది పైకి, పైకి కిందికి కలబెట్టుకుంటూ మిక్సీ ఆడించుకోవాలి. ఈ విధంగా ఆడించుకొని పెట్టుకోవచ్చు. మనం బాక్స్లో వేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినచ్చు అన్నమాట. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చింతాకు పొడి ఎమ్మీగా ఉంటుంది. Thank.